Good morning friends. SC corporation loans సంబంధించిన విషయాలు మీకు చెప్పే ప్రయత్నం చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఆల్రెడీ నోటిఫికేషన్ విడుదలైపోయింది. మొన్న 11వ తారీఖు నుంచి ఆన్లైన్లో అప్లై చేసుకోమని చెప్పారు. అయితే మళ్ళీ డేట్ మార్చారు. 14/4/2025 నుంచి సైట్ ఓపెన్ అవుతుందని చెప్పారు. ఒకవేళ ఈ లోన్స్కి అప్లై చేయాలి అనుకునేవారు మరి నిన్న 14వ తారీఖు అంబేద్కర్ జయంతి, ఆ రోజు నుండి మరి సైట్ ఓపెన్ అవుతుందన్నారు. కానీ నిన్న ఈవినింగ్ వరకు సైట్ అయితే ఓపెన్ కాలేదు. బహుశా ఈరోజు ఏమైనా ఓపెన్ అయ్యే అవకాశం ఉంది. ఇందులో ముఖ్యంగా 31 బిజినెస్ అంటే 31 రకాల వ్యాపారాలు చేసుకునే అవకాశం ఉంది. అంటే ఎవరికి అంటే ఎక్కువగా మెడికల్ షాపులు, మెడికల్ ల్యాబ్స్, ఈ ట్రావెలింగ్కి సంబంధించినవి, ఇలా చాలా రకాలు ఉన్నాయి. మీకు ఏది అవైలబుల్లో చూసుకుని మీరు అప్లై చేసుకోండి. అయితే ఇందులో ఏజ్ లిమిట్ వచ్చేసేసి 18 ఇయర్స్ నుండి 60 ఇయర్స్ వరకు ఇవ్వడం జరిగింది. చదువుకున్నా చదువుకోకపోయినా సరే ఈ లోన్స్కి మీరు అప్లై చేసుకోవచ్చు. 1 లక్ష రూపాయలు నుండి 1 లక్ష రూపాయల నుండి 10 లక్షల వరకు లోన్ తీసుకునే అవకాశం ఉంది. సబ్సిడీ వచ్చేసేసి 50% సబ్సిడీ ఉంది. అంటే 1 లక్ష రూపాయలు మీరు తీసుకుంటే 50,000 కడితే సరిపోతుంది. 50% కట్టవలసిన పని ఉండదు. ఈ ప్రభుత్వం ఈ ఫెసిలిటీ కల్పించింది. సబ్సిడీ లోన్స్ అంటారు. సబ్సిడీ లోన్స్ అంటే పర్సంటేజ్ ఉంటుంది కాబట్టి 50% ఇచ్చారు. అప్లై చేసుకుని ఆ లోన్ శాంక్షన్ అయినాక సబ్సిడీ లోన్స్ కాబట్టి పూర్తిగా కట్టకుండా ఉండకుండా సగం కట్టాలి కాబట్టి మీరు కట్టేస్తే నెక్స్ట్ ఆ డబ్బులు మిగతా వారికి ఇవ్వటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. చాలామంది లోన్స్ తీసుకుంటున్నారు. ఈఎంఐలు కట్టే క్రమంలో వాయిదాలు వేయటం, లేట్ చేయటం, ఇబ్బంది పెట్టడం. అసలు యాక్చువల్గా ఈ కార్పొరేషన్ ద్వారానే ఈ లోన్స్ మొత్తం శాంక్షన్ అయ్యాయి. ఎప్పుడైతే తీసుకోవటం, ఎగ్గొట్టడం, కట్టలేనంటం, గవర్నమెంట్ ఇచ్చిన వస్తువులు వాడేసుకోవటం, మళ్ళీ వారు వచ్చి లాక్కెళ్ళిపోయి ఇట్లా చాలా ట్రబుల్స్ వచ్చినాయి. అందుకే కార్పొరేషన్ ఏం చేసిందంటే బ్యాంక్స్కి లింక్ పెట్టింది.
అప్పుడు సరిగ్గా కడతారు అనే ఉద్దేశంతో అందుకని చెప్తున్నాను. దయచేసి లోన్స్ తీసుకునే ప్రతి ఒక్కరూ మనం డెవలప్ అవ్వాలని ప్రభుత్వం ఈ స్కీమ్స్ అనేవి తీసుకొస్తుంది. దానిని మనం సద్వినియోగం చేసుకోవాలి, పాడు చేసుకోకూడదు. 1,00,000 రూపాయల నుంచి 10 లక్షల వరకు అవకాశం ఉన్నప్పుడు హ్యాపీగా అందులో 50% సబ్సిడీ ఉంది. మీరు ఏ రంగంలో ప్రావీణ్యం ఉంటుందో ఆ లోన్స్కి, అంటే ఆ స్కీమ్ అంటే 31 రకాల వ్యాపారాలు ఉన్నాయి. అందులో మీరు దేనికి ఎలిజిబుల్ చూసుకుని దానికి మీరు అప్లై చేసుకోండి. ప్రతి నెల ఈఎంఐ మాత్రం పక్కాగా కట్టండి. అయితే ఈ అప్లికేషన్ మనం అప్లై చేసుకునేది ఆన్లైన్లో ఉంటుంది. ఇది 14/4/2025 నుండి మే నెల 25/2025 వరకు ఉంది టైము. మీకున్న అవకాశాన్ని బట్టి ఎంత ఎర్లీగా అప్లై చేసుకుంటే అంత మంచిది. అయితే వీటికి ఏమి కావాలి, ఇదే చాలామందిలో సందేహం ఉంటుంది. Caste certificate, Aadhaar card, ration card ఇవి మ్యాండేటరీగా ఉండాలి. మీరు ఆ సైట్ ఓపెన్ అవ్వాలంటే ఫస్ట్ మీరు ఆధార్ కార్డు నంబరు ఎంటర్ చేయాలి, అప్పుడే ఆ సైట్ ఓపెన్ అవుతుంది. అలాగే మీకు ఏదన్నా రంగంలో ప్రావీణ్యం ఉంటే తప్పకుండా మీరు ఆ సర్టిఫికేట్స్ కూడా అటాచ్ చేయండి. ఈ యొక్క సైటు www.apobmms, మళ్ళీ చెప్తున్నాను, www.apobmms, ఇది వెబ్సైట్. అయితే మీరు ఆధార్ కార్డు లింక్ అయి ఉండాలి, అదే ఫోన్ నెంబర్ మళ్ళీ బ్యాంకులో కూడా లింక్ అయి ఉండాలి. మీకు మీ సేవ ద్వారా అప్లై చేసుకుంటే మంచిది. ఒకవేళ ఆ సౌకర్యం లేకపోతే మనం ఫోన్ ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చు, కంగారు పడాల్సిన పని ఏమీ లేదు. అయితే ఇక్కడ ఇన్కమ్ గ్రామాలలో 1,50,000 ఇన్కమ్ ఉండాలి. అలాగే పట్టణాలలో 2 లక్షల వరకు ఇన్కమ్ ఉండాలి, ఆదాయం ఉండాలి. అవి ఒకసారి చూసుకోండి. మరి సైటు నిన్న ఈవినింగ్ వరకు ఓపెన్ కాలేదు. ఒకవేళ ఓపెన్ అయ్యి ఉంటే త్వరపడండి. నేను వెబ్సైట్ కూడా చెప్పాను, లింక్ కూడా ఇస్తాను. మీ మొబైల్ ద్వారా కూడా మీరు హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఈ కార్పొరేషన్ ప్రభుత్వం 10 లక్షల వరకు లోన్స్ ఇస్తుంది. దానిని హ్యాపీగా మీరు సద్వినియోగం చేసుకుని మీ వ్యాపార రంగాలలో ఉన్నతమైన శిఖరాలకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా మరి RK green mangoes కోరుకుంటుంది. ఫ్రెండ్స్, మరి మన వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.